సంగారెడ్డి పట్టణంలో భవానీ మందిర్ వద్ద గల శ్రీ సరస్వతి శిశు మందిర్ మాధ్యమిక పాఠశాలలో ఈరోజు పంచకర్తవ్య అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
సమాజం మార్పు రావాలంటే యాజ్ ఎ సిటిజన్ ఆఫ్ ఇండియా, ఒక పౌరుడిగా మన కర్తవ్యాలు చాలా ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శేష్ముఖ్ ప్రముఖ్ వెంకట్రామరెడ్డి గారు, ఉన్నత పాఠశాల ప్రధానాచార్యులు నరసింహులు గౌడ్ గారు పాల్గొని పంచకర్తవ్యాల గురించి విద్యార్థులకు వివరించడం జరిగింది.
ఈ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ, నిత్య జీవితంలో వీటిని పాటిస్తూ, మీ పిల్లలతో పాటింపజేస్తూ, మీ సొసైటీ వాళ్ళకు కూడా అప్పుడప్పుడు ఇంత గార్డెన్ పిల్లలు బాగుంటుంది. మన ఏరియా అంతా జగన్ ఉంటుంది, హైజీన్గా ఉంటాడు. మన ఏరియా చూడండి ఎంత చక్కగా ఉంది.
పాఠశాల అభివృద్ధికి తోడ్పడిన రెండు వేల మూడు సంవత్సరంకు చెందిన పూర్వ విద్యార్థులను అభినందించడం జరిగింది.
పేరు బృందావన్ గార్డెన్ బోర్డు ఉంటుంది. ఎక్కడ పోయినా ఎక్కడ జరుగుతుంది. పేరు బృందావనం. నేను పోయినా మన సంగారెడ్డిలో ఊళ్ళో ఉంది.
ఈ పాఠశాలకు పలు అభివృద్ధి కార్యక్రమాలకు పూర్వ విద్యార్థులు ముందుకు రావాలని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పేర్కొన్నారు.
ఏ దానికి దీనికి ఏమైనా తేడా ఉందా? ఏమైనా ఉందా? ఉంది. పేరు బృందావనం. ఇక్కడ నేను చెప్తున్నానంటే మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం పౌరుల పౌరుల యొక్క విధి.
ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఆచార్యుల బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తులో పాల్గొన్నారు.
పౌరుడు అంటే ఎట్లా ఉంటాడు సార్? ఎట్లుంటాడు సార్? నాలుగు కాళ్ళు మూడు చేతులు ఉంటాయా? మీరే పౌరులు, మీరే, అది మీరే. కాబట్టి దానికోసం ప్రయత్నం చేయాలి. అప్పుడే
సంస్కారం రావాలన్నా, చదువు రావాలన్నా, వాడు సమాజంలో రేపు ప్రతిష్ఠిత వ్యక్తి కావాలన్నా, పాఠశాలలో ఉండేది ఆరు నుంచి ఏడు గంటలు, ఎక్కువ సమయం ఉండేది మన ఇంట్లోనే. కాబట్టి మన ఇంగ్లీష్ మీడియం వెళ్తున్నాడా, శిశు మందిర్ వెళ్తుండా, ఇంకో స్కూల్కి వెళ్తుండా, మన బాధ్యత ఏంటంటే మన పిల్లలకి చదువు సంస్కారాన్ని ఇవ్వాలి. చదువు ఒకసారి ఈరోజు నేర్చుకోకుంటే రేపు నేర్చుకుంటాడు. కానీ సంస్కారం ఏ వయసులో పడాలో ఆ వయసులో ముద్ర పడాలి. కాబట్టి మనము మన కుటుంబంలో ఏమేమి ఆచరించగలుగుతామో అవన్నీ కూడా ఫస్ట్ మనం ఆచరించాలి. మీకు కోరే విన్నపం, మనం అన్నీ ఏవైతే తెలుసుకున్నామో ఆచరించే ప్రయత్నం చేయాలి. ఆచరణ సాధ్యంగానే ఇవి. ఇప్పుడు అక్కడ కంపెనీ ఉంది, విదేశీ కంపెనీ ఉంది, అదే మూసేయాలని అంటాం. అది మనతో అయ్యే పని కాదు కదా. కాబట్టి మనం వాడితేనే కదా. ఇప్పుడు కంపెనీ ఒక వస్తువు బాగా డిమాండ్ పెరిగింది అనుకో, దాని రేటు పెరుగుతుంది కదా. కాబట్టి మనం వస్తువులు స్వదేశీ వస్తువులు వాడినాం అనుకో, ఈ ఉత్పత్తి పెరిగినప్పుడు మన లాభం అంతా కూడా మన.
ఉంటారు. మన ఇంటి దగ్గర వచ్చి కుక్కలు పెట్టరు కదా. మన పర్యావరణం మనమే కాపాడుకోవాలి. కనీసము వారంలో ఒక నాలుగో శనివారం స్కూల్లో కూడా మేము మధ్యన మొక్కలు పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ ప్లేస్ లేదు కానీ మా స్కూల్లో చాలా ఉన్నాయి అక్కడ మొక్కలు.